యుద్ధ భూమిలో యుద్ధం చేసే కర్ణుడికి నీవు సారథ్యం చేయి. నీవు సారథివైతే కర్ణుణ్ణి ఇంద్రసహితులైన దేవతలు కూడా తేరిపార చూడలేరు. అంటే ఇక పాండవులు ఎంత? నా మాటలను శంకించకు అంటూ దుర్యోధనుడు అన్నంతనే శల్యుడు కోపపూర్ణుడై కనుబొమలను ముడివేసి మాటిమాటికి చేతులు విదిలిస్తూ కోపంతో ఎర్రబడిన విశాల నేత్రాలను ఇటు అటు కదిలిస్తూ కులం, ఐశ్వర్యం, విద్యలతో మదించిన వాడై ఇలా అన్నాడు. గాంధారి కుమార, నన్ను అవమానిస్తున్నావు, నిశ్చయంగా అవమానిస్తున్నావు. అందువల్లనే ఇంత నిర్భయంగా నన్ను కర్ణుడికి సారథ్యం చేయమని అడుగుతున్నావు. మనకంటే కర్ణుడు గొప్పవాడని పొగుడుతున్నావు. యుద్ధంలో ఈ కర్ణుడు నాతో సమానుడు అని నేను లెక్కించను. నా భాగంగా ఎక్కువనే కేటాయించు. ఆ మహాసేనను యుద్ధంలో జయించి వచ్చిన త్రోవనే వెళ్ళిపోతాను. కురునందన, అలా కాకపోతే నేను ఒక్కడనే యుద్ధం చేస్తాను. యుద్ధంలో శత్రువులను దగ్ధం చేసే నా పరాక్రమం ఇవాళ చూడు. కురువీర, నా వంటి వాడు మనసులో ఏదో ఒక కోరిక పెట్టుకొని యుద్ధంలో ప్రవృత్తుడు కాడు. కాబట్టి నన్ను సందేహించకు. నా పరాక్రమంతో తేజస్సుతో సమస్త భూమండలాన్ని చీల్చివేస్తాను. కొండలను ముక్కలు చేసి విసిరివేస్తాను. సముద్రాలను ఎండగడతాను. ఇలాగ పరాక్రమ సంపన్నుడను, శత్రు సంహారంలో సమర్థుడను అయిన నన్ను యుద్ధంలో నీచుడైన ఈ సూతపుత్రునికి సారథ్యం చేయమని ఎందుకు నియోగిస్తావు? నన్ను నీచకార్యంలో నియోగించటం నీకు తగదు. శ్రేష్ఠుడనైన నేను ఎంతో నీచుడు, పాపాత్ముడైన కర్ణుడి దాస్యం చేయలేను.